హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఇంట్రెస్టింగ్ అయిన శారీస్ కలెక్షన్ చూడబోతున్నాం. స్పెషల్ శారీస్ అని చెప్పవచ్చు ఇవి. మనకి ఈ శారీస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి tibby silks fabric, thread work వచ్చేసింది సీక్వెన్స్గా. బ్లౌజ్ కూడా మనకి సేమ్ టిబ్బీ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అనేది. మనకి ప్రైస్ వచ్చేసి ఈ శారీది 1499 రూపీస్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. శారీ కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకొక ఆర్గాంజో న్యూ కలెక్షన్ అయితే చూడబోతున్నాం మనం. శారీస్ అనేవి మనకి crystalorganzapolysliksaree మనకి మరి ప్రింట్ బుట్ట అయితే వచ్చింది హ్యాండ్ వర్క్ తోటి. మనకి బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి. లైట్గా మనకి కట్ వర్క్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ప్రింట్ తోటి వచ్చేసింది, ఫ్లోరల్ ప్రింట్ తోటి. 80 మీటర్స్ అయితే మనకి బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1550 ఉంటుంది, ప్లస్ షిప్పింగ్ కూడా. మీకు స్టిచ్చింగ్ బ్లౌజ్ కావాలంటే 200 రూపీస్ ఎక్స్ట్రా అయితే మనకి స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. సైజెస్ వచ్చేసి 34 to 42 వరకు అవైలబుల్గా అయితే ఉంటాయి. చాలా మంచి కలెక్షన్ అండి. రీజనబుల్ రేట్లోనే మనకి షాప్లో కొన్నట్లయితే 2000 అలా ఉంటుంది. మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కాబట్టి చాలా తక్కువ రేట్లో అయితే మీరు కొనుక్కోవచ్చు అన్నమాట. చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ కలెక్షన్ అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం. క్రీమ్ కలర్ డ్రెస్ అండి ఇది. మనకి అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి 1249 ఉంది, ప్లస్ షిప్పింగ్ కూడా. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చేసి మనకి ప్రీమియం రోమన్ సిల్క్ అనేది టాపు, కలర్ అనేది క్రీము, దుపట్టాకి heavy jacquard with digital print వచ్చేసింది. చాలా నైస్గా ఉంది కలెక్షన్ అయితే. చూడండి, ఇది 1 గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్, చాలా బాగుంది. మనకి కాంబో వచ్చేసింది. ఈ 4 మనకి 500 బిలోనే మనం ఈ సెట్ని అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వకుండా వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి.